ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొంచెం అంకన్న కొడుకుని బాగా ఆట అదేంది ఎగతాళి చేసినానట. ఎందుకు ఎగతాళి చేసినానంటే వాళ్ళ అన్న ఏంటంటే నందుని, దాముని, అశుపాపని అయితే బాగా ఎగతాళి చేస్తాడు అనమాట. సో అందుకోసం ఈరోజు నాకు వీడు అంకన్న కొడుకు దొరికినాడు అని చెప్పి కొంచెం ఎక్కువగా ఎగతాళి చేసింటాను. అంటే యాక్చువల్లీ ఏంటంటే పల్లెటూరులో అది మామూలు ఫ్రెండ్స్, వరుస అయిన వాళ్ళ కొడుకుల్ని ఆటోమేటిక్గా ఆట పట్టించారనమాట. సో అందుకోసం ఈరోజు నేను ఏంటంటే అంకన్న కొడుకుని అయితే బాగా ఆడినాను అనమాట. సో ఎవరేమి హార్ట్ కాకండి, ఫీల్ కాకండి, అది మామూలే పల్లెటూరులో. ఓకే, వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేయండి. బాయ్. ఏం చేస్తున్నావు లావణ్య?
కారం తెచ్చిన నీకు బాబాయ్.
ఆ?
కారం కారం తెచ్చిన బాబాయ్.
ఎవరి కోసం?
నీకోసమే.
అంటే నాకు కారం పెట్టి మీరే తిందామని.
అదే రసం.
అంటే నాకు కారం పెట్టి మేము రసం.
నువ్వు రసం తినవంట కదా బాబాయ్.
ఆ?
రసం తినవంట కదా.
ఎవడు మీరు? కర్రోడు వచ్చినాడు. ఎవరు తాయి ఇది?
ఏందన్నా కర్రాడంటావు?
ఆ?
వచ్చింది.
అంటే మీ వాడు తెల్లగా ఉన్నాడా?
ఆ.
ఆ వీడు, ఆ వీడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చాలా రోజుల తర్వాత మనీ వచ్చింది. మనీతో పాటు ఈడు ఎవడో కర్రోడు వచ్చినాడు మన ఇంటికి. ఎంత ఎట్లా చూస్తున్నావు? వచ్చావు ఇళ్ళ రకం మే ఐమికంటే ఈమె, ఐమికంటే ఈమె. ఒరే ఒరే అక్కడా నీ కొడుకు అయిపోయా, బుక్ చేసుకుంటాం మేము.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
అబ్బా ఒరే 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 నీ కొడుకు రతాయ్. ఏ సిగ్గు పడతాడు నీ కొడుకు నా కూతురు ముద్ద పెడుతుంటే. ఏంది మా అశు?
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు అసమ్మ, ముద్దు పెట్టు.
ఓయబ్బా ఓయమ్మా
రే ఏంది పాట?
ఓయే ఓయే నిన్ను నల్లలుడేని సిగ్గు పడుతున్నాడు నా కూతురు దగ్గర.
పడితే.
వాడేదో సిగ్గు పడుతున్నాడు అబ్బా.
ఊయ్ ఊయ్ దా.
అబ్బా ఆ!
అయిపోయింది అంకమ్మ కొడుకు.
ఇంకా ఇళ్ళకి రాపతాయి నువ్వే ఇంక ఇళ్ళకి రాపరా కూతురు కాడందు. ఒరే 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 మే ఇసే నిలబడి ఇంకా బాగున్నాడు కదా మా దుబ్బోడు.
నిలుడా.
కర్రోడు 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 కర్రోడు. వా మీ అన్న నా కొడుకుని ఎంత ఎగతాళి తెచ్చాడే, ఇప్పుడు మేము ఎగతాళి తెచ్చాం మా అవురా మడ్డగా. వా వచ్చింది పా చెల్లెలు, మంచి మాట వచ్చింది పా. మీ అన్న నా కొడుకుని ఎగతాళి చేసినా మేము మీ కొడుకుని ఎగతాళి చేయకూడదా? ఓయ్ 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 బాగున్నావా? వచ్చా ఇల్లు రకం, వచ్చా ఇల్లు రకం అంటే మేము చేసుకుని మా కాడ నువ్వు ఇంతకు యాడికి వస్తున్నారు? ఇంత రెడీ అయినారు?
ఆసుపత్రి.
జలుబు చేసిందే
పోయి.
ఇలా యా ఊరు నువ్వు మీ నాన్న యా ఊరు మీరు జరుగుతాయి. నువ్వు కూడా పోతున్నావా ఫారింగ్ ఇరుసరింగ్ అయితే?
నాకు జ్వరం నడుములు నచ్చినాయి. ఆసుపత్రి పోయి సూది తెచ్చుకొచ్చుకుంటా. నువ్వు బడి పో, నువ్వు బడి పోతే మా అంకల్ మా అమ్మ బూట్లు తెప్పించు నీకు. పోకులు మనకు తెప్పియను.
పారి పారి ఇంకా సరే పట్టుకుంటాం బామే లావణ్య అని ఇచ్చేయి, అని ఇచ్చేసి ఇలా పట్టుకో.
అన్ని పెట్టడానికి జర్మన్ అమ్మి రాలే.
ఏం ముద్రాడతావు కానీ కర్రని.
బాగా
చూడరా సార్ పెట్టినా.
తప్పెడు ముక్కడా, తప్పెడు ముక్కడా, తప్పెడు ముక్కడా, కోచ నీకు.
ముక్కు తప్పిడి.
మణిమోహం వెళ్ళిపోతుంది ఆనందంతో. ఎందుకు అంత ఆనందపడుతున్నావు?
మా ఇన్నల్లు తెచ్చినా.
అయ్యమ్మా, చాలా రోజులు, ఎన్ని సంవత్సరాలు అయిందో. ఎప్పుడు డెలివరీకి ముందు ఒకసారి వచ్చినావు కదా?
రాలే.
వచ్చినా వాళ్ళ పొట్టేసుకుని ఆ ఇంట్లోకి వచ్చినావు,
ఎప్పుడు వచ్చినా? ఆడికి వచ్చి ఇడికి రాలే.
ఇడికి రాలే. ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు మా చెల్లెల్ని? అందుకోసం నీ కొడుకుని తీసుకొచ్చి కట్టేసుకుంటావు గుంజకిడ. ఆ సంధి రానికుండా వాడు కూడా నీ మధ్య ఉండాలా?
ఇంకెప్పుడు ఇంకెప్పుడు?
గుంజకు మేకపోతున్న పొట్టేలు కట్టాను చూడు, అటు కట్టేస్తాం రా నేను.
తెంపుకొని నీ కూతురు కానీ తీసుకొని వెళ్ళిపోతాడు వాడు.
ఏ నవ్వుతున్నావు?
నవ్వుతాడు.
గుంజకు కట్టేస్తాను నేను, పొట్టేలు కట్టేసినా కట్టేస్తాను నేను. తెచ్చుకో అవి.
తెచ్చుకోవాలి.
మనం ఆయిల్ తెచ్చినాం గుర్తుందే మోటార్కి? ఆడ 2 లీటర్ బాటిల్ కొనుక్కోమని తెచ్చినాం చూడు, బట్ట పైపులు కాడ ఇటు పక్కకు. అదా క్యాన్ నిండా 4 లీటర్లు పోసిరా, 4 లీటర్లు పోసిరా.
దాని
దాని నిండా కాదురా, 4 లీటర్లను అవి మీద 500 లెక్కించాలి, తీసుకొని పోయి పోయిసుకురా.
ఏడా సెంటర్లో అవతలకి కదా.
ఆ ఉత్తర అదే బట్ట పైపులు పోయేది దా గుర్తుందే, దాని పక్కన ఉంటుంది అన్ని ఇంజన్లు,
ఒకసారి మనం మోటార్ తెచ్చినాం చూడు, ఆనే కదా, ఆనేలే.
మోటార్లు ఇంజన్లు పెట్టుకుంటాం. మన బట్ట పైపుకు మచ్చసార్లు పోయినాం గుర్తుందే. అదే అదో ఆ క్యాన్ తీసుకొచ్చి సుబ్బు, సుబ్బు ఆ క్యాన్ తీసుకొచ్చి. సో ఇప్పుడు నాకు హ్యాండ్ బాగాలేదు కాబట్టి వాడ మా ఇంట్లో సంత కూడా అంకన్నగాడు వాళ్ళ అక్క అందరికి పోయి చేపించుకొస్తున్నాడు అనమాట. సో ఆ పనిలో పని ఈ కర్రనికి జలుబు చేసిందంట, వీడిని ఆశలు చూపించుకొని.
పాడేస్తున్నా చీరలు 10,000 చీరలు అయ్యి మంచి రేటు చీరలు అయ్యి పాడు చేసుకుంటా.
సో మొత్తానికైతే అయ్యా చెప్పే పాపం
ఇక్కడ మళ్ళా
రెడీ కావద్దు మా ఇమ్మి పాపం పిల్లల్ని చేసి.
ఆయన
అది ఆడపిల్ల మీ సోకులు పడద్దు.
కానీ
ఓకే ఫ్రెండ్స్, మేము ఉగాదికి అయితే బట్టలు స్టిచ్చింగ్ చేసుకోవడానికి వెళ్తున్నాం. లావణ్యకి అయితే పరికిణి లంగా అనమాట.
దేవుడి గారి పక్కన.
నాకు వచ్చేసి అనురాధ అక్క గారు పెట్టిన శారీ అనమాట. నేను ఇది కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి వెళ్తున్నా. ఇంతవరకు ఒకసారి కూడా కట్టుకోలేదు. అక్క చాలా బాధపడుతుంది, నేను ఇచ్చిన శారీ ఏమైందో ఏమని. మీరు ఇచ్చిన శారీ అయితే జాగ్రత్తగా పెట్టుకున్నా.
ఏందో నరాలు వస్తాయి.
సో
అది కుట్టికుండా దాచిపెట్టుకుంది అక్క ఎన్ని రోజులు. ఇంకా ఇప్పుడు మీరు చెప్పారని చెప్పి ఇంక ఈరోజు తీసిందనమాట. సో అందుకోసం ఈరోజు పంపించాను ఉగాదికి అన్ని కట్టించుకునికి.
నేను రోజుల దగ్గరకు వచ్చేసింది కదా పండగ, మనం చేస్తా కానీ అప్పుడు కుట్టారనమాట ఉగాది.
సో మొత్తానికి అయితే ఉగాదికి వెళ్ళి స్టిచ్చింగ్కి వెళ్తుంది. ఇంకా లావణ్యకు
సో లావణ్యకు వచ్చేసి
లంగా పరికిణి అంట.
ఇది మాట.
బాగానే తీసుకుంది.
అయ్యో మీ దీంట్లో పెట్టుకో లావణ్య, ఇది అవసరం లేదులే.
సరే బాగుండేది ఇద్దరికి. హ్యాపీ హ్యాపీ
ఇవన్నీ నేను స్టిచ్చింగ్ చేయడానికి వెళ్తున్నా, కొంచెం కుట్టించుకొని
తీసుకొని వచ్చుకొని. Okay bye.
రామని ఎక్కువ.
ఏం చేస్తున్నావు మీ పిల్లని?
నాకు గడుపుతున్నాడు.
ఏ గ్యాస్ మీద ఏం చేసినావు?
కారం
తీసినావా? గలబెట్టినావా?
ఆఫ్ చేసిన.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, అట్ట కాలు ఇట్ట కాలు వేసుకొని.
అమ్మి
I mean వెనకలో కూర్చుంటుంది బాగా.
అవునా, వెనక కూర్చుంటావా?
ఏం ఏం పరాయాడా?
ఏమి
ముందు జరిగి కూర్చో.
ఎమ్మిని తీసుకుందిరా మే.
దామురా పా పా ఇడ్సో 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 పా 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 పా.
మాట్లాడుతున్నావు. ఆహా, తీ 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 తీ.
నాన్నగారు
కాయ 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 తిను కాయ.
ఏంది ఈసారి నీ కొడుకు నడుచుకుంటూ వస్తాడా?
ఈసారి మన ఇంటికాడికి వచ్చారా వాళ్ళ కొడుకు నడుచుకుంటారంట.
ఏం మనుషులు ఆడిపో, ఎండ పెడుతుంది పో గుండుకు పోరి పోరి.
ఎట్ట బంగోడు బాగా ఎత్తుకోవన్నీ.
సో మొత్తానికైతే ఇలా మరదలు మనీ ఉండి ఇంకా నేను ఈసారి నా కొడుకు నడిచే టైంకి ఇంటికి వచ్చలే ఇంకా నువ్వు ఎప్పిపోతుందంట. ఏమైంది తెచ్చినావే సంత?
కొంచెం కూరగాయలు తెచ్చుకున్నా.
తేపో పనిలో పని వీడియో తీసేద్దాం. అందరు నిద్రపోతున్నారు. అబ్బా అసమ్మ బో సతాయించిన స్వామి నిద్రపోనికి.
ఎందుకు కొంచెం కూడా రక్షిస్తట్లేదు మనిషికి.
వీడియో కావాలి కానీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే సంతకైతే వెళ్ళొచ్చినారు. సో ఇప్పుడే అంకన్న వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇంకా కానీ మొదలెట్టు.
దోశ మానేయాలి.
మినుంబ్యాలు
ఓకే ఫ్రెండ్స్, నేనైతే మార్కెట్లోకి వెళ్ళాను. బాగా ఎండలు ఉన్నాయి, బుద్ధి ఉంటే బయటకు పోకూడదు బాబు అనిపించింది. సో ఏంటంటే కల్లింగర పండు కొనాలని చాలా ట్రై చేసిన, కానీ ఏంటంటే కేజీల ప్రకారం అమ్ముతున్నారు. నేను కొనుక్కోకుండా వచ్చేసినాను.
చిన్నకాయ కూడా 100 రూపాయలు చెప్తుంటారు.
అందుకే కొనుక్కోకుండా వచ్చేసిన. అందుకే మన ఇంటికాడ కల్లింగర చెట్లు వేసుకోవాలి.
<laughs> లింగరికాయలు వచ్చేసరికి ఎండాకాలం అయిపోతుంది.
సో ఏంటంటే నేను సబ్బులు, పేస్ట్లు ఇంకా అయిపోయినాయి, అయిపోయినట్టు మాత్రమే తెచ్చుకున్నా. నూనె, తెల్లవాయలు, బ్యాళ్ళు మాత్రం చాలా రేట్లు ఉన్నాయి.
ఎంత చెప్పినారు?
కేజీ 145 రూపాయలు.
ఏ అంగట్లో తెచ్చినావు?
మన అంగట్లోనే.
అదే సరే. కానీ తెల్లగడ్డలు ఎంత తీసుకున్నారు?
45.
అర్ధ కేజీ.
పావు కేజీ.
అర్ధ కేజీ తెచ్చుకోవచ్చు కదా, మనకు అవే కదా ఎక్కువ ఖర్చు.
అట్లా సరిపోతుందో సరిపోతుందో చూసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్రూలు. ఏందో ఫ్రెండ్స్, నాకు ఈ మధ్య మతి మరపు ఎక్కువ వస్తుంది. మరి ఎందుకు వస్తుందో నాకు ఇది ఏమన్నా ఇది తాగడం వల్ల మతి మరపు ఏమన్నా వస్తుందేమో.
నీకు కిషోర్ అని చెప్పలే, నువ్వు విషయం తాగుతున్నావు సుబ్బు అని.
కానీ ఇది ఎందుకు భలే చేదు ఉంటుంది మళ్ళా.
ఏమోలే.
మధ్య ఎండలకాలం అని ఇంకా మళ్ళీ నేను మళ్ళీ ఇవే తాగాల్సి వస్తుంది. బాగా టీ తాగితే వేడి ఎక్కువ అవుతుందని, నాకు ముందే వేడి ఎక్కువ, అందులో టీ తాగితే వేడి ఎక్కువ అవుతుందని ఇదైతే కొంచెం బాగుంటుందని ఇది తీసుకుంటున్నాను అనమాట. కానీ నాకు ఎందుకో మతి మరపు అనేది ఇప్పుడు తీసుకునేది మళ్ళీ కొద్దిసేపటికి మర్చిపోతాను అనమాట.
డికాషన్ తాగొచ్చు కదా, ఖర్చులే ఉండకుండా.
ఈ మధ్య ఎక్కువైతుంది నాకు మతి మరపు. ఆయన ఏమన్నాడు, నువ్వు ఆగుమ్మా నీకు ఇంకొక స్వరం వస్తుంది అన్నాడు. చెప్పిండు. వెంటనే లేచి మళ్ళీ సంచి తీసుకుని పరిగెత్తుకుని వచ్చిన, మో మో ఆగు ఆగు అంటాడు. ఏది అంటే నీకు చెప్పినా కదా ఒక స్వరం వస్తుందని, నేను అప్పుడే పోతున్నట్టు మర్చిపోయినా అదే. నీకు అది ఇచ్చాను, స్లిప్ ఇచ్చాను, తీసుకుపోయి నీ మొగునికి ఇచ్చుకో అన్నాడు. మీ ఆయన తీసుకో తీసుకుపోయి అన్నాడు. సో ఏంటంటే నేను నందుగానికి బూస్ట్ అంటే బూస్ట్ తెచ్చిన. ఫస్ట్ అయితే హార్లిక్స్ అడిగిన, మళ్ళీ ఆయన్ని అడిగిన, పిల్లలకు హార్లిక్స్ మేలా బూస్ట్ మేలా అంటే బూస్ట్ మేలా అన్నాడు. అయితే నాకు బూస్ట్ హార్లిక్స్ వద్దన్నా. వద్దు నువ్వు హార్లిక్స్ తీసుకో అన్నాడు. లేదు నాకు నువ్వు బూస్ట్ వేయాలి, నువ్వు చెప్పిన వాటి నేను తీసుకుని హార్లిక్స్ అన్నా. తర్వాత హార్లిక్స్ తీసుకున్న తర్వాత ఇంకా తర్వాత వచ్చేసి నేను స్టిక్కర్లు తెచ్చుకున్నాను అనమాట. అవి ఏంటంటే గమ్ము ఉండట్లేదు, ఒక్క క్షణం కూడా ఉండట్లేదు. ఎవరు కావాల్సలే.
అస్సమ్మ ఏడ్చింది, బహు సతాయించింది నిద్రవానికి, నరకం చూపించింది ఆయన.
సో ఏంటంటే మళ్ళీ చాకోస్ తీసుకున్నాను అనమాట పిల్లలకి పాలాలు వేసుకొని తినడానికి. ఇది వచ్చేసి మన కూరగాయల సంత. ఇంకా ఇవి ఎందుకులే.
పక్కకేట అవి.
నెక్స్ట్ వచ్చేసి ఆ కొత్తిమీర ఏవైనా అర్ధ కేజీ 30. సో ఏంటంటే మన చెట్లు ఎప్పుడు పెద్ద అయితే ఏమో, ఇక్కడ తెచ్చినట్టు మొత్తం అక్కడ వేసినాం. కానీ అవి వచ్చేసరికి అర్ధ కేజీకి నాలుగే నాలుగు వచ్చినాయి. ఇంకా సొరకాయ
ఈ బిల్లు ఎంత అయింది?
బిల్లు పర్సులో
ఎంత అయింది నువ్వు ఇచ్చింటావు కదా లెక్క చెప్పు.
880 రూపాయలు అయింది.
800 కూరగాయలు.
కూరగాయలు 240 రూపాయలు అయినాయి.
1000.
ఇంకా నేనేం చేసిన, కూరగాయలు ఒక 240 రూపాయలు అయింది. ఆడికి ఎంత అయింది?
1240.
1240. బూట్లు ఒక 200. ఆడికి ఎంత అయింది?
1440.
1400. పర్సులు ఎంత ఉంది?
ఎంతుందో 200 300 ఉంది.
బేకర్ షాప్లో 240 రూపాయలు అయింది. ఆడికి ఎంత అయింది?
1600.
ఇంకా పర్సులో ఎంత ఉంది చూడు.
200 ఉంది.
మళ్ళా 200 ఉంది.
ఇంకో 200 మిస్ అయింది.
200 అంటే మిస్ అయితే జ్యూస్ తాగిన వాడా ఆమె మనీ 30 రూపాయలు కార్లు కట్టించిన. నేను ఆటోలు దిగలే. ఆటోలు దిగినప్పుడు ఆడ 15, ఈడ 20. ఆడ దిగిన 15 15 తీసుకుంటారు.
నువ్వు ఆటోకి ఎందుకు ఎక్కినావు?
నేను ఆడ మిషన్ కాడ వెళ్ళినా. ఆ నుంచి ఎక్కి మళ్ళీ మార్కెట్ కాడికి వచ్చిన. మార్కెట్ కాడికి వచ్చి మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఆడ రెహమాన్ బంక్ కాడ పోయినా.
సర్లే.
అందుకే నువ్వు రాయే నువ్వు రాయే అని భంగపడేది నేను.
ఎట్ట రావాలా?
బీరకాయ,
సర్లే, ఇంక బాయ్ చెప్పు, ఇంక చాలు కానీ.
ఉల్లిగడ్డ. సో మొత్తానికి అయితే నేను ఎన్ని చూపించకుండా నువ్వు లెక్కసారం అయితే చెప్పాలా,
అయిపోయింది అయిపోయింది, లెక్కసారి అయిపోయింది.
అంతేనా?
ఇంతకు మళ్ళీ రేపు అయిపోయినా మళ్ళీ రేపు అయిపోతాయా?
పర్సు ఏది నాది?
మళ్ళీ ఎల్లుండికి వెళ్ళా మళ్ళీ అంగడి అమ్ముడు
ఆడ దాంట్లో కూడా ఒక 200 అయింది.
అది కాదు, రేపు
200 ఆ దాంట్లో కూడా అయింది. 140 రూపాయలు అయింది మొత్తం.
ఇంట్లో చూసి రాసుకొని పోయినావా లేకపోతే నీ ఊరికి ఇష్టానుసారంగా రాసుకొని పోయినావా?
ఏం చెప్తాను చూసి తీసుకొచ్చుకున్నా, చూసే తీసుకున్నా, అన్నీ ఉన్నాయి.
ఇంట్లో సరుకులు నిత్తటన్నీ నెల రోజులు వచ్చాయి. నిత్తటన్నీ నెల రోజులు వచ్చాయి.
నెల రోజులు ఎందుకు వచ్చాయి? నువ్వు ఎప్పుడు తెచ్చినావు అయ్యి? నువ్వు యా తేదీ తెచ్చింటే ఆ తేదీ దాకా వచ్చాయి. నువ్వు పోయిన నెల తెచ్చి మళ్ళీ నెల దాకా వచ్చాయి, నేను ఎట్ట వచ్చాయి?